ఇలాంటి దేవుడి పటాలు దేవుడి గదిలో కానీ హాల్లో కానీ తగిలించినప్పుడు ఇలా పువ్వులు పెట్టినప్పుడు గాలికి కిందన పడిపోతూ ఉంటాయి కదా. ఈ చిన్న టిప్పు ఫాలో అయ్యామంటే మనం పువ్వులు తీసేంత వరకు దేవుడి పటం నుంచి కిందన పడనే పడవు. మన దగ్గర ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఆ ఇయర్ బడ్స్ని తీసుకొని ఇలా వి షేప్లో పెట్టి వెనకాల ఫోటోకి ప్లాస్టర్తో అతికించుకోవాలి. అలా మనం ఫోటోకి ఎన్ని పువ్వులు అయితే పడతాయో అన్నీ వి షేపుల్లో అతికించేసుకోవాలి. ఇప్పుడు పువ్వులు పెట్టామంటే మనం తీసేంత వరకు కదలకుండా అలా ఫిట్గా ఉంటాయి. అదేవిధంగా ఇలాంటి చిన్న ఫోటోలకి మనం పూలదండలు వేయడానికి కుదరదు కదండి. సో అలాంటప్పుడు పసుపు కుంకుమతో ఇలా డెకరేషన్ చేసుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తుంది. పసుపుని కొద్దిగా వాటర్ కలుపుకొని ఇలాగా మనకి దండ షేప్లో ఫోటోకి రాసేసుకోవాలి. చూసారుగా, ఇలా దండ షేప్లో రాసిన తర్వాత ఇప్పుడు కుంకుమతో మధ్య మధ్యలో బొట్లు పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి ఫోటో ఆరిన తర్వాత దూరానికి మనం దండ వేసినట్టు కనిపిస్తుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. మీకు ఇప్పుడు ఆరిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మీకు ఈ tip నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.